బీఆర్కే ప్రేక్షకులందరికీ స్వాగతం సుస్వాగతం భక్తి ఛానల్కి నేను మీ ఫాతిమా అందరికీ నమస్కారం సో ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష వాస్తు పండితులు శిక్షణ నిపుణులు కూడా నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు గురుగారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం నమస్తే గురుగారు శ్రీమా గురుగారు ఈ మధ్య కాలంలో చాలా మందికి జాతకంలో దోషాలు ఉంటున్నాయి సో దోషాలుంటే ఇంకా ఆల్మోస్ట్ ఎలాగో కష్టాలు కూడా వచ్చేస్తాయి అనమాట ఆటోమేటిక్గా సో చాలా కష్టాలు పడి ఈ కష్టాలు ఏంట్రా బాబు చాలామంది బాధపడుతున్నారు కష్టాలు తొందరగా తొలగిపోవాలంటే ఇక్కడ ఏదైనా మంచి పరిష్కారం చెప్పండి గురువుగారు తప్పకుండా అమ్మా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే దోషము అనేటువంటి దళారపడింది పాయింట్ నెంబర్ వన్ అది నిజంగానే కష్టమా నువ్వు కష్టం అనుకుంటున్నావా చాలా ముఖ్యమైన అంశం ఇది ఎందుకంటే పిల్లవాడు స్కూల్కి వెళ్ళాలని ఏడుస్తుంటాడు వాడికి అది కష్టం నిజంగా కష్టమా అది కాదు పోరు నడుస్తుంటాడు తల్లి కొట్టి కొట్టి తీసుకెళ్తుంది మళ్ళీ అదే తల్లి అన్నం పెడుతుంది అవునా కదా ఇప్పుడు పిల్లవాడి దృష్టిలో అమ్మ వీడు చాలా కష్టపడుతున్నాడు ఎందుకంటే వీడి చదువు నేర్పించడం వీడిని ఇంట్లో అంటారు ఎవరైనా లేదు అలాగే ప్రకృతి కూడా మనము స్ట్రాంగ్ అవ్వడానికి కొన్ని టాస్క్స్ ఇస్తూ ఉంటుంది అదే ఇప్పుడు ఒక పిల్లవాడు బాగా చదివాడు అమ్మా రాత్రి బగలు కష్టపడమ్మా ఏంటండి కష్టాలు అంటావా కష్టపడుతున్నాడు అప్పుడు బాగుపడుతున్నాడు అంటావా బాగుపడుతున్నాడు కష్టపడుతున్నాడు కాబట్టి అంట అలాగే కొన్నిటిని మనం మనం బాగుపడడానికి వచ్చే కష్టాలు కొన్ని ఉంటాయి మనము సుఖపడుతుంటే కష్టాల్లోకి వెళ్ళే కష్టాలు కొన్ని ఉంటాయి కొన్ని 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 సుఖాల్లోకి వెళ్ళామంటే కష్టాల్లోకి వెళ్తాం తర్వాత అవునా కదా కష్టం ఇస్ కామన్ అయితే అది నిజంగా కష్టమైన మనం కష్టం అని ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ నిజమైన కష్టం అంటే ఏంటంటే ఒక వ్యక్తికి అసలు అన్ని బాగుండ సడన్ పెద్ద లాస్ వస్తుంది లేకపోతే అంతా బాగుండు సడన్గా ఏదో హెల్త్ ఇష్యూ వచ్చిందని తెలుస్తుంది ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలు ఉంటారు పాపం ఒక తండ్రికి ఎంత కష్టపడ్డ రూపాయి ఎలా వాళ్ళకి పెళ్ళిళ్ళు ఎలా చేయాలి అర్థం కాదు లేదా ఒక తండ్రికి నలుగురు పిల్లలు ఉంటే వాళ్ళ నలుగురికి ఫీజులు కట్టలేని పరిస్థితి తిండి తినలేని పరిస్థితి తిండికి లేని పరిస్థితి అవన్నీ కష్టాలు ఇవాళ రేపు మనకి ఎలా ఉందంటే ఆఖరికి తల్లి ఎవరైనా షాప్కి వెళ్ళి తీసుకురారా అంటే అది పెద్ద కష్టంగా ఫీల్ అయిపోయే పిల్లలు ఉన్నారు అంటే అలా పెంచుతున్నాం అమ్మాయి ఇప్పుడు నేను షాప్కి నేను వెళ్ళను అని గొడవ పెట్టుకుంటాడు కానీ షాప్కి వెళ్ళాడు అందరూ అలా ఉన్నారు అనట్లేదు కొంతమంది నేను చెప్పేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అసలు నిజంగా కష్టం ఉందా మనం కష్టంగా ఫీల్ అవుతున్నామా పాయింట్ నెంబర్ వన్ నిజంగా కష్టం ఉంటే ఆ కష్టం అసలు ఎలా వచ్చింది నువ్వు ఇంకొకరిని ఇబ్బంది పెడితేనే నీకు ఆ కష్టం వస్తుంది కర్మ సిద్ధాంతంలో ఆస్ట్రాలజీలో ఎలా అంటే నువ్వు ఏదో చేసావు అదే నీకు రిటర్న్ వస్తుంది ఇంకెవరెవరు అనుభవించరు దాన్ని నువ్వు ఖచ్చితంగా ఆ కర్మను అనుభవించి తీరాల్సిందే అయితే దానికి రెమెడీ చేసుకుంటే కొంచెం ఆ ఆ కర్మ అనుభవించే దాంట్లో నువ్వు కష్టంగా అనుకోకుండా ఈజీగా అనుభవిస్తా ఉన్నాను అంటే ఎలా అంటే ఇప్పుడు చూడండి ఇంట్లో కంప్యూటర్ ముందు పిల్లవాడు ఆడుకుంటున్నాడు పొద్దున సాయంత్రం కాదు ఏది చేసేసి ఆడుకున్నాడు పొద్దున్నుంచి అరే ఏంటరో ఐదు ఆరు గంటల నుంచి ఆడుతున్నావు లేవు అంటే పిల్లవాడు బొంగిమూతి పెట్టుకొని ఇచ్చి నన్ను ఎంతసేపు ఎక్కువసేపు ఆడిన వలన వెళ్ళిపోతాడు అదే పిల్లవాడు కొంచెం పెద్ద అయ్యాక ఒక ఆఫీస్లో జాయిన్ అయ్యి అదే కంప్యూటర్ ముందు వర్క్ చేయాలంటే ఎప్పుడో ఇది అయిపోతున్నాయి ఇంటికి వెళ్ళిపోదామని చూస్తుంది ఇక్కడేమో ఎంజాయ్ చేశాడు ఇక్కడేమో కష్టంగా ఫీల్ అవుతున్నాడు పిల్లలు సైకిల్ తొక్కేటప్పుడు చూసారా మీరు ఎప్పుడైనా తిరుగుతూ తిరుగుతూనే ఉంటారు గంట రెండు గంటలు అరే రారా అని పిలుస్తుంది అసలు లేదని ఇక్కడ నుంచి అక్కడ పారిపోతే ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళిపోతూ ఉంటాడు కానీ అదే పెద్ద అయ్యాక ఒక పలానా దగ్గరికి వెళ్ళి రావాలంట అమ్మ ఇప్పుడు సైకిల్ మీద వెళ్ళాలి అంత దూరం ఉంటాడు అంటే నువ్వు దాన్ని ఎంజాయ్ చేయట్లేదు పిల్లవాడు దాన్ని ఎంజాయ్ చేశాడు పెద్ద అయ్యాక నువ్వు దాన్ని ఎంజాయ్ చేయకూడదు కష్టంగా ఉంది ఇప్పుడు పిల్లలు చూడండి పరిగెడతారు ఆడుకుంటారు ఆడుకుంటారు నాన్న మళ్ళీ జంప్ చేస్తుంటాడు అంటే అంటే వాడు ఎంజాయ్ చేస్తున్నాడు ఎంజాయ్ చేస్తే నీకు ఏది కష్టం కాదు పాయింట్ నెంబర్ వన్ రెండవది నువ్వు నిజంగా కష్టం అనుకుంటున్నావా దాన్ని బలవంతంగా అనుకుంటున్నావా ఇంకోటి ఏంటి ఆ కష్టం నీకు ఎక్కడి నుంచో రాలేదు నువ్వు చేసిన కర్మ వల్ల వచ్చిందనే ఒక రిలేషన్ నీకు ఫస్ట్ రావాలి వచ్చినప్పుడు ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టం నువ్వు పూర్వజంలో చేసిన కర్మ వల్ల వచ్చింది కాబట్టి ఇలాంటిది నువ్వు ఇంకొకటి కొడుకు ఇచ్చావు కాబట్టి వచ్చింది కాబట్టి దీని నుంచి నువ్వు ఒకటి నేర్చుకోగలగాలి అయితే ఎన్ని కష్టాలున్నా ఒకటి మాత్రం మనం కానీ గట్టిగా అంటే గట్టిగా మీరు నమ్మినట్లయితే ఏ కష్టమైనా తొలగిపోతుంది అదేమిటి అంటే భగవంతుణ్ణి ఆరాధించడం భగవంతుని శరణాగతి పొందడం ఓకే శరణాగతి ఎప్పుడు కొంత నువ్వే దిక్కు అనేటువంటి స్థితి ఎప్పుడు వస్తుంది ఉన్నాడని పరిపూర్ణంగా మీకు నమ్మకం కలిగినప్పుడే వస్తుంది అసలు పరమాత్మ ఉన్నాడు అని చెప్పడానికి ఏమిటండి ఎక్కడుందండి అసలు ఉన్నాడని ఉందా అంటే ఖచ్చితంగా మనకి పురాణాల్లో తీసుకుంటే దేవి భాగవతం తీసుకుంటే అమ్మవారికి ప్రత్యక్షం అవ్వడం మీకు అంత దాగినందుకు శివాజీ కూడా కత్తిచ్చింది కట్కం ఇచ్చింది దుర్గా అమ్మవారు ఎలా ఇచ్చిందండి మరి మన అమ్మవారు ఉండబట్టే కదా ప్రత్యక్షమే ఇచ్చింది ఎన్నో పురాణాలు మనం తీసుకుంటే కనుక మనకు మహాభారతం తీసుకున్నా రామాయణం తీసుకున్నా దేవతలు ప్రత్యక్షం అవ్వడం రావడం మాట్లాడడం వెళ్ళడం ఇవన్నీ మనం చూస్తూ ఉంటాం మూడు వందల సంవత్సరాల క్రితం వరకు కూడా తిరుపతిలో వెంకటేశ్వర స్వామి మాట్లాడేవారు మూడు వందల సంవత్సరాల క్రితం వరకు కూడా కాలి కలికాలం పెరుగుతున్నా కొద్ది ఏంటి పరిస్థితి అంటే దేవుడు వచ్చి మాట్లాడుతుంటే ఏమిటి నేను పరిస్థితి ఏమిటి నేను ఏం చేసిన పుణ్యం ఎప్పుడు ఇస్తున్నా ఫలితం ఆయన పట్టుకుంటాం మనం ఫస్ట్ నాకు ఫస్ట్ పుణ్యఫలం ఇచ్చే కష్టం తర్వాత అనుభవిస్తాను లాంటివి ఉంటాం కాలం సరిగా సాగదు ఎందుకంటే ప్రతి ఒక్కరు ఇప్పుడు ఉండేటువంటి సిచ్యువేషన్స్ ఇస్ డిఫరెంట్ ఇప్పుడుండే ఆలోచన విధానం ఇస్ డిఫరెంట్ కాబట్టి మరి ఎవరెవరు కనిపిస్తారు భగవంతుడు అంటే మీరు కనుక పరిపూర్ణంగా కర్మ సిద్ధాంతాన్ని నమ్మి ఎప్పుడు అదే ఆలోచనగా ఒక ఒక జపంలాగా ఒక తపస్సులా చేస్తూ ఉంటే ఒక్కొక్క రూపంలో భగవంతుడు వస్తాడమ్మా ఒక మనుష్య రూపంలో రావచ్చు ఒక మనకి ఏదైనా ఒక అవసరం పడ్డప్పుడు ఆ సమయంలో అప్పటికప్పుడు రావచ్చు అలాంటివి చాలా ఎదురుతాయి అయితే ఒకటే మీకు ఎన్ని కష్టాలు ఉన్నా ఒకటి అర్థం చేసుకోవాలి చాలామంది ఏం చేస్తారంటే అంటే కష్టము అనగానే వెంటనే ఆ ఎల్లెన్స్ ఏం జరుగుతుందా నాకు కలసప దోషం ఉంది ఈ రెండే చూసుకుంటారు కానీ అది కాదు ఏ టైప్ ఆఫ్ కష్టం వచ్చిందా వ్యక్తికి ధన సంబంధించిన కష్టం వచ్చిందా ధనభావం ఎలా ఉందో చూసుకోవాలి ఆ ధనభావానికి అధిపతి ఎవరు దానికి సంబంధించి చేసుకోవాలి అంటే ఎలా అంటే ఇప్పుడు మీకు ఉదాహరణకి జలుబు చేసిందమ్మా జలుబు చేయగానే జలుబు మాత్రం రెండు రూపాయలు ఉంటుంది అనుకో కాదండి కిడ్నీస్ లో రాళ్ళు పోవడానికి ఒక టాబ్లెట్ ఉంది వంద రూపాయలు అది వేసుకుందాం అంటారు ఎవరైనా లేదు లేకపోతే ప్లేట్లెట్ ప్లేట్లెట్స్ పెరగడానికి ఒక కషాయం ఉంటుంది అది వేసుకుంటారా లేదు సంబంధం లేదు అవన్నీ జలుబు పోవడానికి క్రోసినో లేకపోతే రకరకాలు ఉంటాయి విక్స్ రాసుకోవడము లేకపోతే జండుబాము వాటర్లో వేసి వేడి నీళ్ళలో వేసి ఇలా ఆవిరిపడతారు అవి చేయాలి సంబంధం లేని పనులు చేస్తున్నారు తెలియక జనాలకి సెకండ్ లాడ్ ఎవరో పట్టుకోవాలి మీకు ధనభావం ఇబ్బంది వచ్చింది అంటే అంతేకాన్సెన్ ఉందండి నాకు కాల్సపు దోషం ఉందండి అందుకనే డబ్బులు రావట్లేదు అనుకుంటే ఎలా ఉంటుందంటే ఈ జలుబుకి ట్యాబ్లెట్ వేసుకోవాల్సింది ఇంకోటి ఏదో దేనికో టాబ్లెట్ వేసుకున్నట్టుగా ఉంటుంది జలుబు చేస్తే మోకాలు జండు బాం రాసుకున్నట్టుగా ఉంటుంది అలా ఏంటంటే ధనభావం పాడైందా లేదా ఉద్యోగం రావట్లేదు అంటే టెన్త్ హౌస్ ఎలా ఉంది సంతానం కలగట్లేదు చాలా మంది నేను చూశాను సంతానం కలగట్లేదంటే పంచమభావాన్ని చూడకుండా నాకు వెళ్ళినా అందుకే సంతానం కలగట్లేదు అంటే అసలు దానికి సంబంధం లేని అంశాలు ఇవన్నీ కూడా సో సంతానం కలగట్లేదంటే ఫిఫ్త్ హౌస్ ఎలా ఉంది లేదా ఓ దత్తాత్రేయుడు దిగంబర దిగంబర వల్లభ దిగంబర మంత్రం చేసుకోండి ఉద్యోగం రావట్లేదు అమ్మవారి నామాల్లో ఓం మాణిక్య మగుటాకార జానువయ విరాజితాయే నమా చేసుకోండి లేదండి నాకు ఏ వ్యాపారం చేసినా కలిసి రావట్లేదు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూ నమ అసలు నీకు ఎందుకు ఏ వ్యాపారంలో కలిసి వస్తుందని ఉంటుంది లాభస్థానం బాగుందా లేదా లాభమే కదా వ్యాపారం అంటే లాభస్థానం బాగుందా లేదా ధనాధిపతి ఎక్కడున్నాడు నీకు ఏ ధనం వచ్చే యోగం ఉంది ఇప్పుడు రవితో సంబంధాలు కలిగి ఉన్నాయి ధనానికి కారకుడు అప్పుడు మెడికల్ రూపంలో ధనం కలిసి వస్తుంది అది వదిలిపెట్టేసి నువ్వు హోటల్ పెడతానంటే డబ్బులు రావు ఎలా అంటే చాలామంది అంటారు ఏమండి నేను చాలా అండి నాకు ఎందుకో కష్టాలు వస్తున్నాయి అంటే నేనేమంటానంటే నువ్వు మంచివాడివే సరే ఇటు ఇటు వెళ్తే తిరుపతి వస్తుంది అనుకోండి మీరు నువ్వు మంచివాడిన అయినప్పుడు నువ్వు రివర్స్లో నడుచుకుంటూ వెళ్తే తిరుపతి వస్తుందా నీకు ఎందుకు రాదు నువ్వు మంచి వాడివేక అంటే ఇటుంది ఇటు వెళ్ళాలి కదా ఇటు వెళ్ళాల్సింది ఇటు వెళ్తున్నావు నేను మంచివాడునండి నేను ఎవరికి తప్పు చేయలేదండి నేను చాలా మంచి పనులు చేశానండి అండి కానీ నాకు ఎందుకు బిజినెస్ కలిసి రావట్లేదండి అంటే నీ జీవి నీ జాతకంలో మెడికల్ యోగంలో ఉంది వెళ్ళి హోటల్ పెడతానంటే ఎట్లా వస్తుంది అదే తిరుపతికి ఇటు ఉంటే ఇటు వెళ్ళినట్టుగా ఉంటుంది పరిస్థితి ఓకే అలా కాకుండా చంద్రుడితో సంబంధాలు తన యోగం ఇస్తే హోటల్స్ ఫుడ్ రిలేటెడ్గా డబ్బులు వస్తాయి లేదా ట్రాన్స్పోర్ట్ రిలేటెడ్గా కుజుడు యోగాన్ని ఇస్తే భూముల ద్వారా వస్తాయి బుధుడు యోగాన్ని ఇస్తే ఏదైనా యాప్స్ మార్కెటింగ్ ద్వారా వస్తాయి గురువు యోగాన్ని ఇస్తే టీచింగ్ ద్వారా వస్తాయి బ్యాంకింగ్ సెక్టర్స్ టీచింగ్స్ అట్లా రాహు ఇస్తే కెమికల్ రిలేటెడ్ కేతు ఇచ్చిన రాహు ఇచ్చిన సాఫ్ట్వేర్ కూడా చెప్పొచ్చు మనం శని భగవాను ఇస్తే స్టీల్ ఐరన్ మంది ఇక్కడ ఇంకో కాన్సెప్ట్ ఏంటంటే ఏమంటే నాకు ఐరన్ పడుతుందా అని అడుగుతారు నన్ను దేనికి ఐరన్ అంటే కారు కొనుక్కుందాం అనుకుంటా అట్లా కార్ కి సంబంధం ఏంటంటే కార్ ఐరన్తో తయారవుతుంది కదా అనుకుంటాడు అప్పుడు అందరూ చూసేది ఏంటంటే ఐరన్ అంటే శని కదా ఆ శని బాగున్న చూసుకుంటారు కాదు శని బాగున్న చూసుకోవడం కదా కారు కొనుక్కోవాలంటే శుక్రుడు బాగున్న చూసుకోవాలి సుఖాన్ని ఇస్తుంది కారు కంఫర్ట్ లగ్జరీ అంటే శుక్రుడు ఇలాగా జ్యోతిష్ శాస్త్రంలో అసలు మనకు వచ్చిన ప్రాబ్లం ఏంటి మనం పూర్వజంలో చేసిన కర్మ ఏమిటి దానికి ఏం చేయాలనే పాయింట్ని మర్చిపోయి ఇంకోటి ఏటో ముక్కు ఎక్కడ ఉందంటే ఇలా తిప్పి ఇక్కడ ఉందని చెప్పినట్టుగా ఉంటుంది పరిస్థితి అది తెలుసుకోవట్లేదు జనాలు అది మొట్టమొదటిగా తెలుసుకోవాలి అంతేగాని ప్రతిదానికి ఏం నడిచి నడుస్తుంది నాకు కాల్సర్పదోషం ఉంది నేను చాలా జాతక చాలా వీడియోలో చెప్పాను నూట ఎనభై మంది ప్రెసిడెంట్లకు ఉంది కాల్సప దోషం వాళ్ళందరూ ప్రెసిడెంట్లు అయ్యారయ్యా మీరు ఎందుకు భయపడతారు ఏళ్ళనాడు శ్రేణి అర్ధాష్టమ శ్రేణి అష్టమ శ్రేణుల్లోనే పీఎం అయ్యారు ఎవరు నరేంద్ర మోడీ గారు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు సీఎం అయ్యారు ఏళ్ళనాడు చంద్రబాబు నాయుడు గారు అయ్యారు జగన్ అయ్యారు ఇంతమంది సీఎంలు పీఎంలు అయిపోతుంటే మీరు చేసే చిన్న చిన్న పనుల గురించి ఎందుకు భయపడతారంటారే ఫస్ట్ ఒక మెడికల్ లాగా ఇప్పుడు తలనొప్పి వచ్చిందంటే తలనొప్పికే మీరు టాబ్లెట్ వేసుకోవాలి అంతేగానే ఇనోదా చేశానంటే నాకు తలనొప్పి తగ్గలేదు కాబట్టి మెడికల్ షాప్ తప్పు మెడిసిన్స్ మెడిసిన్ తప్పు అంటే అంతే కదా ఈనోదా ఏది అవుతావు అజీర్ణం చేస్తే ఈనోదా అవుతావు అజీర్ణం సంబంధించిన తలుపుకి వాడతానంటే అట్లా అక్కడ రాంగ్ అవుతుంది దేనికి ఏం చేయాలి ఏ గ్రహం ఎలా ఉంది ఒక్కొక్క గ్రహానికి ఒక పోర్ట్ఫోలియో ఉంటుంది ఆ గ్రహం ఇచ్చే అనర్జీ ఉంటుంది ఆ రకంగా చూసుకోవాలి చాలా చక్కగా చెప్పారు గురుగారు